ఈ సినిమాని కేవలం మంచి ప్రమోట్ చేయండి, మీకు మా రాడాన్ మూవీస్ తెలుగులో కూడా మంచి లైఫ్లో రావాలి అని ఎంతో ఆవిడ అభినందించి ఈ సినిమా మాకు ఇచ్చారు. ఇచ్చినట్టుగానే ఈ సినిమాని నేను ఫస్ట్ టైం ఒక షో ఛాంబర్లో వేస్తే అందరూ డిస్ట్రిబ్యూటర్లు వచ్చి సినిమా చూసి ఈ సినిమా చాలా బాగుంది మేము చేస్తామని ముందుకు వచ్చారు. ఈవేళ చిన్న సినిమాలు బ్రతకట్లేదు, చిన్న సినిమాలకి థియేటర్లు దొరకట్లేదు, చిన్న సినిమాలకి డిస్ట్రిబ్యూటర్లు కరువు అయ్యారు. కానీ ఒక డబ్బింగ్ సినిమా అయినా సరే ఈ సినిమాకి అంత హైప్ వచ్చి అందరు డిస్ట్రిబ్యూటర్లు కూడా సినిమా చూసి మరీ కొన్నారంటే ఈ సినిమా నిజంగా నా విజయానికి ఇది తొలిమెట్టుగా భావిస్తున్నాను. అలాగే ఈ సినిమా కొనడానికి వెనకాల నాకు సహకరించిన వారు మా కేవీవి సత్యనారాయణ గారు, ఆయన మా గాడ్ ఫాదరు. ఈ సినిమా చూసి చాలా బాగుంది, మంచి సినిమా కొను, నీకు డబ్బింగ్ సినిమా ఫస్ట్ టైం నువ్వు చేస్తున్నావు, నీకు డెఫినెట్గా ఇది సక్సెస్ అవుద్దని చెప్పి నన్ను ప్రోత్సహించారు. అలాగే మా సంతోషం సురేష్ కూడా ఈ సినిమా కొనమని ప్రోత్సహించాడు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంత మంచి సినిమా నాకు ఇచ్చి మళ్ళీ వినాయక్ గారు మన కళ్యాణ్ గారు చెప్పిన 65 సినిమాలు తీసిన అవన్నీ నేను బతకడం కోసం, నా టెక్నీషియన్ బతకించడం కోసం నేను సినిమాలు తీశాను. కానీ ఈ సినిమా అనేది డెఫినెట్గా నాకు పేరు వస్తుంది, నాకు కూడా లైఫ్లో ఒక మెట్టు ఎదుగుతాన ఉద్దేశంతో చేశాను. ఈ సినిమాకి శక్తివంచన లేకుండా నేను పబ్లిసిటీ విషయంలో కానీ దేంట్లో కానీ రాజీ పడకుండా సినిమా చేస్తున్నాను. అలాగే గురుగారి దగ్గరికి వెళ్ళి చెప్పా.
డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వచ్చి ఈ సినిమా పట్ల వాళ్ళకున్నటువంటి నమ్మకాన్ని, వాళ్ళకున్నటువంటి ఆ ప్రేమని వ్యక్తం చేస్తూ ఉంటే నేను సక్సెస్ అనేది ముందే తెలిసిపోతుంది. ఇంతకుముందు మనం వివి వినాయక్ గారు, సి కళ్యాణ్ గారు వాళ్ళు చెప్పిన మాటల్లో విన్నాం. ఈ సినిమా మలయాళంలో సూపర్ హిట్ అయ్యి సార్ రాధికా శరత్ కుమార్ గారు ఈ సినిమా మీద నమ్మకంతో తమిళ్లో రీమేక్ చేస్తే ఒక అద్భుతమైన విజయాన్ని, అద్భుతమైన గౌరవాన్ని ఆ టీంకి తీసుకొచ్చింది. అలాంటి సినిమాని మన రామసత్యనారాయణ గారు తెలుగులో అందించాలని నిర్ణయించుకోవడం అనేది ఒక గొప్ప సక్సెస్.
మలయాళంలో, తమిళ్లో రిలీజ్ అయ్యి ఆల్రెడీ మంచి సక్సెస్ అయింది. అదే సినిమాని తెలుగులో డబ్బింగ్ చేస్తున్నటువంటి మన రామ్ సత్యనారాయణ గారికి ఈ సినిమా పెద్ద సక్సెస్ అవుతుందని భావిస్తున్నాను. ఈ సినిమా పెద్ద సక్సెస్ అవుతుంది అని చెప్పడానికి ఒకే ఒక నిదర్శనం ఏంటంటే, ఈ సినిమాలో ఆర్టిస్టులు శరత్ కుమార్ గారు, రాధికా గారు, ప్రకాష్ రాజు, ప్రసన్న, చేరన్, ఇట్లా ఎంతమంది ఆర్టిస్టులు చేశారంటే డెఫినెట్గా ఇది అద్భుతమైన కథ అయి ఉంటుంది.
ట్రాఫిక్ సినిమా 60 సినిమాలు చేసినా కూడా రామకృష్ణ ట్రాఫిక్లో ఉండిపోయాడు. కానీ ట్రాఫిక్ క్లియర్ కాలే. ఈ సినిమాతో ఆ ట్రాఫిక్ కూడా క్లియర్ అయిపోయింది. డెఫినెట్గా ఆ రామకృష్ణకి ట్రాఫిక్ క్లియర్ అయ్యి ఇక్కడి నుంచి మంచి మంచి సినిమాలు రావడానికి దోహదం కలుగుతుంది.